లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. మనతో పాటు ప్రస్తుతం మానకొండూరు మండలం రంగపేట గ్రామం నుంచి సర్పంచ్ గా కంటెస్ట్ చేస్తున్నటువంటి Taduri Sushmita కిరణ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సుస్మిత గారు, కిరణ్ గారు. మీరు ఇటీవల రంగపేట నుంచి సర్పంచ్ గా కంటెస్ట్ చేస్తున్నారు. మీరు చదువుకున్నవారు. ఎందుకు అసలు రాజకీయాల్లోకి రావాలి, సర్పంచ్ గా పోటీ చేయాలి అని చెప్పేసి ఎందుకు అనిపించింది? ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారు అసలు?
ఈ ఫస్ట్ ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా Village Development కోసం. ఏంటంటే మా విలేజ్ ఎంత దూరంలో ఉంటుందో తెలుసా అన్నయ్య కరీంనగర్కి మీకు?
ఎంత ఉంటుందండి?
మ్యాక్స్ ఈ ఎయిటీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అంతే.
ఓకే, కరీంనగర్ నుంచి రంగపేటకు.
రంగపేట ఒక బస్సు కూడా లేదు ఇప్పటి వరకు.
అంటే బస్సు ఆర్టీసీ బస్సా?
మధ్య ఆర్టీసీ బస్ ఫ్రీ బస్ అని పెట్టిర్రు. ఫ్రీ బస్ అంటే మా ఊరికి బస్సే లేదు ఇప్పటి వరకు కూడా లేదు.
అంటే ఇప్పటి వరకు లేదా?
ఇప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు టెన్ ట్వంటీ డేస్ వచ్చింది, అదే రీజన్స్ వల్ల స్టాప్ అయిపోయిందో తెలియదు కానీ బస్ మాత్రం లేదు.
ఓకే,
చాలా మంది చదువుకున్న నాలాంటి వాళ్ళు ఏదో ఒక వర్క్ కోసం కరీంనగర్ వస్తూనే ఉంటారు. వాళ్ళు అన్నారం దగ్గర దిగి లైట్స్ కూడా లేవన్నయ్య. ఆ కట్ట మించెళ్ళి ఇవాళ రేపు లైటింగ్ ఉండి చుట్టింత భద్రత ఉన్న సొసైటీలో ఉన్నప్పుడే ఆడపిల్లలకు రక్షణ లేని రోజులలో మనం ఉంటున్నాం.
అవును.
కానీ ఆ కట్ట అన్నారం కట్ట మించెలు దిగి మన రంగపేటకు రావాలన్నా కూడా కనీసం స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, బస్సు కూడా లేదు. ఆ గర్ల్స్ కి అసలు ఎట్లా ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటారు?
అంటే మీరు మీరు చదువుకున్నటువంటి సమయంలో కాలేజీకి పోవాలంటే ఎట్లా పోయేటోళ్ళు?
మాకంటే అప్పుడు వచ్చేటి వే మా స్కూల్ వ్యాన్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పటికి కూడా స్కూల్ వ్యాన్స్ వస్తాయి. స్కూల్ పిల్లలకు బాధ ఏం లేదన్నయ్య, కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి కాలేజ్ బస్సెస్ రావు. స్కూల్ పిల్లలకంటే బస్సెస్ వస్తాయి.
ఓకే,
వర్కింగ్ ఉమెన్స్ కి వాళ్ళకి ఫ్రీ బస్ అని ఇప్పుడు ఎవరైనా ఒక రూపాయి కాసపడతాం కాబట్టి
అవును. అంటే నేను అంటున్నా ఇప్పుడు ఎట్లా వెళ్తున్నారు మహిళలు, లేకపోతే చదువుకునేటువంటి విద్యార్థులు ఒకవేళ కరీంనగర్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
అన్ నడుచుకుంటూ ఈ త్రీ కిట్ త్రీ కిలోమీటర్స్ అయితే వెళ్లిక లేదా మా స్టేజ్ కమాన్ దగ్గరకా లేదా అన్నారంకా త్రీ కిలోమీటర్స్ బై వాక్ వెళ్ళాలి. లేదా ఎవరన్నా బైక్ ఉన్న వాళ్ళు బైక్ మీద డ్రాప్ చేసి వస్తారు.
ఓకే.
డాడీ వాళ్ళ ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు డ్రాప్ చేసి వస్తే అక్కడ నుంచి బస్సు ఉంటది అన్నారం నుండి. మా ఊరికి మాత్రం లేదు, ఇప్పటి వరకు లేదు.
ఓకే, ఇప్పటి వరకు లేదు. సో ఇక్కడ ఆర్టీసీ బస్ సౌకర్యం లేకపోవడం ఏంటంటే కరీంనగర్కు ఒక ఎయిటీన్ ట్వంటీ కిలోమీటర్స్ లో, అంటే మీ దగ్గర ఉన్న నాయకులు ఇప్పటి వరకు దీని గురించి మాట్లాడలేదా?
అదే విచిత్రం. ఇంతమంది నేను మాట్లాడలేదు, చెయ్యలేదు ఎవ్వరు ఇప్పటి వరకు. నేను నేను నా అనుభవం, నేను పుట్టి పెరిగినప్పటి నుండి అయితే ఎంతో మంది సర్పంచ్లు వచ్చిర్రు, దిగిపోయింది, అయిపోతుంది, గడుస్తుంది అంతే అన్నట్టు ఉంది. కానీ బస్సు గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు, ఈ స్ట్రీట్ లైట్స్ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు, ఊరు డెవలప్మెంట్ గురించి పట్టించుకున్న వాళ్ళు అస్సలు లేరు. నేను కేవలం నేను వచ్చింది నా ఊరు డెవలప్మెంట్ చేసుకోనికి
అందుకే మీకు ఇవన్నీ ఆలోచనలతోటే మీరు సర్పంచ్గా కంటెస్ట్ చేస్తున్నారు.
అంతే.
సో రేపు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే మీరు మీ యొక్క గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తారు? ఏంది మీ మేనిఫెస్టో ఏంటి అసలు?
ఫస్ట్ అన్నయ్య బస్ ఫెసిలిటీ, సెకండ్ మన సోలార్ లైట్స్ అన్నయ్య, పక్క సోలార్ లైట్స్.
ఉమ్,
ఎక్కడ నుండి అన్నారం నుండి మన రంగపేట గ్రామం ఈ రంగపేట గ్రామ పంచాయతీ వరకు, కమాన్ నుండి ఇటు, మళ్ళీ ఇటు నుండి అటు సైడ్ వెల్దికి, ఈ త్రీ వేస్ అన్నయ్య సోలార్ లైట్స్ పక్క.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఓకే.
ఇవి రెండు పనులు.
ఇంకా?
ఇంకా మళ్ళీ నాకు ఎవరైనా చనిపోతే కూడా అన్నయ్య, అంటే సరే కొందరికి కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు.
ఉమ్, అవును. ఓకే.
ఉన్న వాళ్ళు మోసుకెళ్తారు కావచ్చు, లేని వాళ్ళకు కూడా ఇబ్బందే.
ఉమ్, అవును.
వైకుంఠ రథం అదే, అది నా సొంత మనీతోనే నేను పెట్టడానికి రెడీగా ఉన్నా.
ఓకే. వైకుంఠ రథం. ఓకే. మీ సొంత నిధులతోటి, గ్రామ పంచాయతీ నిధులతో కాకుండా మీ సొంత డబ్బుతోటి.
నా సొంత నా సొంత డబ్బులతో నేను పెట్టడానికి రెడీగా ఉన్నా.
ఓకే.
ఈవెన్ అన్నయ్య నేను గెలిచిన తర్వాత కూడా నేను వన్ రూపీ కూడా నేను శాలరీ తీసుకోను. నా శాలరీ కూడా నేను గ్రామ పంచాయతీ నిధుల్లోనే జాయిన్ చేస్తా.
ఓకే. ఎక్సలెంట్, ఎక్సలెంట్. నిజంగా ఆరు వేల రూపాయలు ఎంతో వస్తుంది అనుకుంటా.
అది అది అవసరం లేదు నాకు, అది వద్దన్నయ్య. నేను నన్ను రూపాయి లేకుండా ప్రజలు గెలిపిస్తే చాలు, నాకు వన్ రూపీ కూడా నాకు వద్దు.
ఉమ్,
వన్ రూపీ కూడా నేను అందులోనే జమ చేస్తా. అది కూడా దేనికో ఒకదానికి నా గ్రామానికి ఉపయోగపడుతుంది.
ఉమ్. ఇది రికార్డ్ అవుతుంది మరి.
ఓకే, రికార్డ్ చేయండి డేట్.
రేపు పొద్దున మీరు గెలిచిన తర్వాత ఒకవేళ మీరు శాలరీ తీసుకుంటే ఏమో ఏం చేయాలి?
ఓకే సార్, తీసుకోను నేను.
ఉమ్,
ప్రమాణం స్వీకారం చేసే రోజే నా ప్రజలందరి సమక్షంలో మా ఊర్లో నేను ప్రమాణం చేసి చెప్తా వాళ్ళకి.
ఉమ్. మీరు పవన్ కళ్యాణ్ కూడా అనుసరిస్తున్నట్టున్నారు. పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన జీతాన్ని మొత్తం ప్రజల కోసం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు.
అసలు నేను మీరు అది చెప్పే వరకు కూడా నాకు తెలియదు అన్నయ్య తను అట్లా చేసారని కూడా.
ఓకే.
కానీ నేను చెప్తున్నా వన్ రూపీ కూడా నాకు వద్దు.
ఉమ్,
నేను అది కూడా నా గ్రామ పంచాయతీ నిధుల్లోనే జమ చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా ఏదో ఒక పనికే నా గ్రామ పంచాయతీకి ఉపయోగపడతా. నెలకు ఒక్కసారి గ్రామ పంచాయతీ అందరి ఊరందరినీ పిలిచి గ్రామ పంచాయతీ ఏం ఎవరికైనా ఏమేం సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ఖచ్చితంగా నేను సాల్వ్ చేయడానికే చూస్తా అన్నయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే గ్రామ సభ అనేది పెడతారు కదా ప్రతి సంవత్సరం, ప్రతి ఒక్కరు పెడతారు కదా, మీరు ఎందుకు కొత్తగా పెట్టేది?
పెడతా కంపల్సరీ పెడతా. అందరు సా సాల్వ్ చేయకపోవచ్చు, పెడతారు అందరు, పెట్టాలన్న రూల్ తో పెడతారేమో కానీ నేనైతే అలాంటి ఉద్దేశంతో కాదు.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా నేను పెడతా, వాళ్ళ ప్రాబ్లం ఏంటో నేను సాల్వ్ చేస్తా.
ఉమ్,
ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ సభ వరకు ఇది నా హామీ.
ఉమ్, ఓకే.
పెన్షన్ అన్న మెయిన్ గా పెన్షన్ పాపం ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఆహా ఈ నెట్ వస్తలేదు, సిగ్నల్ వస్తలేదు, పో అమ్మా రేపు రా పో, ఇట్లా నెగ్లె నెగ్లిజెన్సీ బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముసలోళ్ళు అందరు పోలేరు కదన్న, దేక్కుంటా దేక్కుంటా ఇట్లా నడుచుకుంటా కట్టబట్టి పోయేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
పోలేరు. అవును, నిజమే అది.
లేదు వాళ్ళ దగ్గరికి పోయి తను ఇచ్చి రావాలి పెన్షన్.
ఓకే. అంటే ఆ, ఎవరైతే పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళ దగ్గరికే వెళ్ళి పెన్షన్ ఇస్తారు.
వాళ్ళ దగ్గరికి పెన్షన్ ఇవ్వాలి.
ఉమ్,
ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
ఉమ్. ఓకే, మంచి పని ఇది.
నేను ఇచ్చిన హామీలు సంవత్సరం లోపు నేను అన్ని నెరవేరుస్తా.
ఉమ్.
నెరవేర్చకపోతే నేనే రిజైన్ చేసి దిగిపోతా.
ఓకే, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
చాలా కాన్ఫిడెంట్ ఉన్నా అన్నయ్య, నేను
ఆ, అంటే ఈ ఇదే కాన్ఫిడెంట్ గెలుస్తామని కూడా ఉందా?
గెలుస్తామని కూడా ఉంది.
ఉమ్. ఎట్లా?
ఎందుకంటే
చాలా పెద్ద పెద్ద మహామహులు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, అధికారం ఉన్నటువంటి వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు మీకు పోటీకి వస్తున్నారు కదా, వాళ్ళు ఎలా తట్టుకొని నిలబడతారు?
ఉన్నారు ఇప్పుడు నాతో, అవును వస్తున్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు నాకన్నా డబ్బు ఉన్నోళ్ళే, వాళ్ళు నాకన్నా పేరున్నోళ్ళే కావచ్చు, అన్ని రకంగా నాకన్నా వారు బలంగానే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే నా కాన్ఫిడెంట్ ఏంటంటే ఊరు డెవలప్మెంట్.
ఉమ్, ఉమ్,
మా ఊరు ప్రజలకు తెలుసు తినొస్తే ఊరు డెవలప్ అవుతుంది అన్న నమ్మకం వాళ్ళకు ఉంది.
ఉమ్,
ఆ నమ్మకంతోనే నన్ను గెలిపిస్తారన్న నమ్మకం నాకు ఉంది.
ఉమ్,
ఆ కాన్ఫిడెంట్ తోనే నేను ముందుకు వచ్చిన అన్నయ్య.
ఉమ్.
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మీ ఊర్లో రెండు వేల పైగా ఓట్లు ఉంటాయి అనుకుంటా, కాకపోతే ఓటింగ్ కావట్లేదు.
అవును,
నేను గ- గత స్టాటిస్టిక్స్ కూడా చూసిన, ఓటింగ్ అయితే ఒక రెండు వేల ఓట్లు ఉంటే ఆరు వందల ఏడు వందల ఓట్లే పోల్ అవుతున్నాయి.
ఓటింగ్స్ sixteen sixteen seventeen hundred దాకా అయితే
కాకపోతే చాలా వరకు పోల పోలమైనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా మీరు అధిగమిస్తారు?
చేస్తామనే నేను. అంటే వాళ్ళ వాళ్ళకి ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుందేమో, ఈ అమ్మాయి వస్తే మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది, ఖచ్చితంగా పోయి వెళ్ళి అమ్మాయికి ఓటేయాలి అన్న కాన్ఫిడెంట్ వాళ్ళకి ఇంటర్వ్యూ దాకా తెలుస్తుంది.
ఉమ్. చెప్పగలుగుతారా? అలాంటి వాళ్ళకి ఏమైనా మీరు ఓ, ఈ ఈ యొక్క SumanTV ద్వారా ఆ, ఏమైనా రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటారా?
మన రంగపేట వాళ్ళు ఎక్కడున్నా కూడా కంపల్సరీ ఈ ఫోర్టీన్త్ రోజు వచ్చి నాకు ఉంగరం గుర్తుకి మాత్రం ఓటేసి నన్ను గెలిపిస్తే మన ఊరు డెవలప్మెంట్ చేసి నెక్స్ట్ ఇయర్ లోగా మళ్ళీ ఇదే సుమన్ టీవీలో నేను కూర్చొని నా ఊరికి ఇవి ఇవి చేసిన అని మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తా. ప్లీజ్ మీరు అందరు ఎక్కడున్నా కూడా ఫోర్టీన్త్ రోజు మాత్రం ఒక్క రోజు వచ్చి నాకు ఓటేసి వెళ్ళండి.
ఉమ్. సరే, ఇప్పుడు ఒకటి చెప్పండి, ప్రచారం చేస్తున్నారా మీరు?
చేస్తుంది,
ఎట్లా ఉంది ప్రజల నుంచి స్పందన?
చాలా పాజిటివ్ ఉంది అన్నయ్య.
ఉమ్. అంటే ఎట్లా ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారా మిమ్మల్ని?
ప్రజెంట్ వాళ్ళు కూడా మార్పు కోరుకు చేస్తున్నారు, వాళ్ళు కూడా మార్పు కోరుకుంటున్నారు.
ఉమ్.
ఎందుకంటే గత నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఒకరికే రాజకీయం ఇస్తే లేదు, యూత్ కూడా ఇవ్వాలి, యూత్ వస్తేనే ఊరు డెవలప్మెంట్ అవుతుంది అన్నది కూడా వాళ్ళకి ఆలోచన వచ్చింది వచ్చింది కాబట్టి మనకు సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్. అవును అవును. ఉమ్.
ఆ సపోర్ట్ తోనే నేను గెలుస్తానన్న నమ్మకం అయితే నాకు ఉంది.
ఓకే, సరే, మిగతా అభ్యర్థులకు కాకుండా రంగపేట గ్రామ ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలో ఒక్క మాటలో చెప్పండి.
ఒకటే అన్నయ్య, బయట వాళ్ళు పైసలు పెట్టి గెలుస్తారు కావచ్చు, నేను పైసలు లేకుండా గెలుస్తా.
ఉమ్. ఉమ్.
ఒకటే అన్నయ్య, సరే ఇప్పుడు నేను పెడతా కావచ్చు యాభై లక్షలు అంటే నేను అప్పు తెచ్చి పెడతా, ఎలాగో పెడతా.
ఉమ్.
నేను పెట్టిన తర్వాత నేను ఆ యాభై లక్షలు కాదు మళ్ళీ కోటి రూపాయలు నేను విత్ ఇంట్రెస్ట్ తో నేను కూడుకోవాలి కదా.
ఉమ్. అంతే. ఉమ్.
నేను నన్ను మీరు పైసలు తీసుకోకుండా మీ నిజాయితీగా ఓటేసారు ఓటేసారు అనుకో, నేను నిజాయితీగా పనిచేస్తా, నేను డెవలప్మెంటే చేస్తా, నాకు ఒక్క రూపాయి కూడా వద్దు, ఈవెన్ శాలరీ కూడా వద్దు, నేను నేను గ్రామ పంచాయతీ నిధు నిధుల్లోనే జమ చేస్తా అని చెప్తున్నా.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఆ నమ్మకం నన్ను గెలిపిస్తుంది.
అంటే ఎందుకు మీరు ఆ, ఇప్పుడు శాలరీ కూడా తీసుకోని అంటున్నారు, ఒక్క రూపాయి కూడా తీసుకోని అంటున్నారు.
తీసుకోను, వద్దు
మీకు మీకు ఏంటి లాభం ఏంటి? మీరు సర్పంచ్ ఏం లాభం మరి?
అన్నయ్య. ఇప్పుడు ఒకటి నా ఊరు డెవలప్మెంట్ అయితే ఆటోమేటిక్గా పలానా అమ్మాయి ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇది చేసిందిరా అన్న పేరు ఒకటి నాకు ఉంటది.
ఉమ్. ఉమ్.
నా ఊరు డెవలప్మెంట్ అయితే చాలు, నేను బాగుపడడం, నా పిల్లలు పిల్లలు ఎంతో మందికి హెల్పింగ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ పేరు చాలనే నాకు ఒక పేరు వస్తుంది, నా ఊరు డెవలప్మెంట్ అవుతుంది అంతే.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు ఈ యొక్క Sarpanch Elections అంటే ఖచ్చితంగా ఎక్కడ చూసినా డబ్బులతో పని. అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెట్టి సంపాదించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓటర్లు ఎంత డబ్బులు ఇస్తారా తీసుకుందాం, ఎవరికి ఓటైనా వానికి వేస్తారు. ఈ ఈ సిచ్యువేషన్ ఇంత పొల్యూట్ పాలిటిక్స్ ఎందుకైనాయి? ఏమైనా ఐడియా ఉందా, చెప్పగలుగుతారా?
మెయిన్ మెయిన్ మన నాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తున్నానే, మా విలేజ్ లోనైతే పైసలు ఇచ్చిన వానికే ఓటేద్దాం అన్నట్టే ఉన్నారు ఒకప్పుడు, కానీ ఇప్పుడు చేంజ్ అయ్యారు.
ఓకే.
లేదు, పైసలు తీసుకున్నా కూడా నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళకే ఓటేద్దాం అన్నట్టు మా ఊరు ప్రజలు చూస్తున్నారు.
ఉమ్.
ఒక్కటి మాత్రం క్లియర్ గా చెప్తున్నా, వాళ్ళు కూడా మార్పు కోరుకుంటారు.
ఉమ్.
ఎవరొస్తే పని చేస్తారు, మనకు ఎవరు కావాలి, ఎవరైతే మనకు నిధులు తీసుకొస్తారు, నిజాయితీగా పనిచేస్తారు అన్నది వాళ్ళు కూడా చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. అవును.
ఆ గెలిపిస్తారని కోరుకుంటున్నా.
ఓకే, సరే, ఇది పరిస్థితి. నిజంగా చెప్పాలంటే యువత రాజకీయాల్లోకి రావాలని చాలా మంది చెప్తుంటారు. కాకపోతే ఇలాంటి యువత రాజకీయాల్లోకి వస్తే మాత్రం డబ్బులతో ముడిపెడతారు. నిజంగా నాకు తెలిసి రంగపేట గ్రామంలో చాలా వరకు ఆ, వ్యవసాయ భూములు కొంత సెటిల్ అయినటువంటి కుటుంబాలే ఉండేవి. డబ్బుకు ఆశించకుండా ఇంత ఇంతకుముందు అధికారంలో ఉండి డబ్బులు సంపాదించిన వాళ్ళకు వత్తాసు పలకకుండా ఇలాంటి యువతకు నిజంగా డబ్బు ఖర్చు పెట్టకుండా జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తూ నిజంగా తన సొంత జీతాన్ని కూడా ఆమె గ్రామ పంచాయతీకే కేటాయిస్తా అని చెప్పేసి చెప్తున్నటువంటి సుస్మిత గారికి ఖచ్చితంగా మనం ఓటేసి మనం రాబోయేటువంటి రంగపేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిపించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. నిజంగా మీరు గెలిచినా గెలవకపోయినా నిజంగా ప్రజల హృదయాన్ని ఖచ్చితంగా గెలుస్తారు. దాంతోపాటు ఖచ్చితంగా సర్పంచ్గా మీరు గ్రామ పంచాయతీలో కూర్చుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా.
Thanks అన్నయ్య.
మళ్ళీ గెలిచిన తర్వాత కూడా మనం ఇంటర్వ్యూ చేద్దాం మీతో పాటు.
ఓకే అన్నయ్య.
మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నేనే అడుగుతాను, మీరు ఏం చేసిర్రు వన్ ఇయర్ లో, మీ హామీలు చేసిరా చేయలేదా అనేది కూడా నేను తెలుసుకొని మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాను.
ఓకే, చేయండి అన్నయ్య తప్పకుండా.
తప్పకుండా మీరు గెలవాలని కూడా ఆశిస్తున్నాను.
Thanks అన్నయ్య.
నమస్తే.